ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల 13 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 13వ వచనం. ధైర్యము కలిగి ఉండుము, మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణముల నిమిత్తమును ధీరత్వము చూపుదము. యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాని చేయునుగాక. వ్యాఖ్యానాంశం ధీరత్వము చూపుదము. వ్యాఖ్యానాంశం ధీరత్వము చూపుదము. వ్యాఖ్యానం: దినవృత్తాంతములు మొదటి గ్రంథం 19వ అధ్యాయములో రాజైన దావీదు కాలములో ఇశ్రాయేలుకు ఎదురైన గొప్ప పరీక్ష గురించి మనం చదువుతున్నాం. అమ్మోను రాజైన హనూను తండ్రియగు నాహాషు మరణించిన తర్వాత హానూను క్రొత్తగా సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ హానూనుకు దావీదు ఉదారంగా శాంతి సంకేతం ఇచ్చాడు. దుఃఖంలో ఉన్న కొత్త రాజును ఓదార్చడానికి దావీదు ఒక ప్రతినిధి బృందాన్ని పంపాడు. కానీ హనూను అతని అధిపతులు ఆ ప్రతినిధి బృందాన్ని సిగ్గుపాలు చేసి అవమానించి తిప్పి పంపించారు. తరువాత విషయాలను మరింత దిగజార్చటానికి హనూను ఇశ్రాయేలుపై దండయాత్ర ప్రారంభించడంలో సహాయం చేయమని మెసొపొటేమియా, సిరియా నుండి సైన్యాన్ని నియమించుకున్నాడని మనం చదువుతాం. మెదేబా పట్టణానికి సమీపంలో శిబిరం వేసుకున్న సిరియన్లను ఎదుర్కోవడానికి ఇశ్రాయేలీలు తమ బలమంతటితో వచ్చినప్పుడు వారు ఆ సైన్యాన్ని ఎదుర్కోవటమే కాకుండా అమ్మోను సైన్యం తన వెనుక వైపునకు రావడాన్ని వెంటనే కనుగొంటారని హనూను ప్రణాళిక. అమ్మోను నుండి వచ్చిన ఆ దండయాత్ర ముప్పును ఎదుర్కోవడానికి దావీదు సమర్థవంతుడైన తన సైన్యాధిపతి అయిన యోవాబు ఆధ్వర్యములో ఒక దళాన్ని పంపి శత్రుసేనను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ యోవాబు యుద్ధరంగానికి వచ్చినప్పుడు తాను చిక్కుబడి సమూల నాశనం అయిపోయే విధంగా శత్రువు మోహరించి ఉన్నట్లు తెలుసుకున్నాడు. రాబోయే విపత్తును ఎదుర్కొంటూ అబీషైతో యోవాబు పలికిన ధైర్యమైన మాటలను మనం ఎంతైనా ప్రశంసించవచ్చు. ధైర్యము కలిగి ఉండుము, మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణముల నిమిత్తమును ధీరత్వము చూపుదము. యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాని చేయునుగాక. యోవాబు తన ఎదుట ఉన్న పరీక్షను ధైర్యంగా ఎదుర్కోవటం ద్వారా యెహోవాను ఘనపరచాలని మాత్రమే కోరుకున్నాడని నేను నమ్ముతున్నాను. ఏది వచ్చినా సరే అతడు దేవుని చిత్తాన్ని మాత్రమే కోరుకున్నాడు.
బహుశా ప్రస్తుతం మీరు తీవ్రమైన పరీక్షను ఎదుర్కొంటున్నారేమో. అది మిమ్మల్ని ముంచెత్తే విపత్తు కావచ్చు. అయితే పూర్వకాలపు యోవాబు వలె మనం పరాక్రమంగా ప్రవర్తిద్దాం. మన పరిస్థితిని చూసినా, మన విషయం తెలిసినా పరలోకపు దేవుని పరిపూర్ణ చిత్తాన్ని విశ్వసిద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 8-9 వచనాల్లో రాయబడినట్లు, ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుముబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. ఎప్పుడూ గుర్తుంచుకోవలసిన సంగతేమంటే, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 27 వచనం చదవండి. సహోదరుడు స్టీఫెన్ ఫాక్నర్. శుభములతో వందనాలు.